మళ్ళా రామకథ ఇక్కడ కాకపోతే ఎక్కడైనా రామకథ జరుగుతుంది. రామకథ ఎప్పుడు ఆగదు. ఎందుకు? పట్టాభిషేక సమయంలో ఆంజనేయ స్వామిని అడిగిండు రామచంద్ర ప్రభు, ఆంజనేయ నీకేం వరం కావాలంటే ఇస్తావా స్వామి? అడిగింది ఇస్తావా? తప్పకుండా. ఎక్కడ నీ రామకథ జరుగుతుందో అక్కడ నేను ఉండాలి. రామకథ ఎంతకాలం ఈ భూమి మీద ఉంటుందో అంతకాలం దాకా నేను ఇక్కడ ఉండాలి. సీతమ్మ తల్లి చూచింది, ఆంజనేయ ఏం వరం కోరుకున్నావు? అసలు సుఖపడడానికి అష్టైశ్వర్య సంపత్తిస్తాను. ఈయనన్నాడు కాళ్ళ మీద పడి, అమ్మా నాకు ఈ అష్టైశ్వర్యాలు ఎందుకు, సంపద ఎందుకు, నేను బ్రహ్మచారిని, నాకు అవసరం లేదనగానే సింధూరం తీసి ఆమె పాపటలో సింధూరం పోసుకుంటుంది. ఏ ముత్తైదైనా సింధూరం పెట్టుకుంటే భర్త యొక్క ఆయుష్యం పెరుగుతుంది. మన దగ్గర తక్కువ కానీ ఉత్తరప్రదేశ్లో ఎక్కువ. మనకి ఇప్పుడు కనీసమైన కుంకుమనన్నా పెట్టుకోవాలి. ఎక్కడ నుదుటి కాదు, ఇక్కడ ఈ పాపెటలో పెట్టుకోవాలి. పెట్టుకుంటే భర్త ఆయుస్సు పెరుగుతుంది. సీతమ్మ తల్లి తన ఈ పాపెటలో ఉన్న సింధూరం తీసి ఆంజనేయ స్వామి నుదుటికి పెట్టి, ఆంజనేయ ఎవరైతే సింధూరంతో నిన్ను పూజిస్తారో వాని కష్టాలు లేకుండా ఐశ్వర్య సంపత్తిస్తారని ప్రమాణం చేసింది. ఆ కారణం చేత రామకథ ఎప్పుడైనా ఉంటుంది. అయితే ఇప్పుడే మంగళారతి పట్టే సమయంలో నన్ను సవరిస్తున్నాయి. గోపాలకృష్ణ భగవానికి గట్టిగానండి, గోపాలకృష్ణ భగవానికి. పార్వతి కోసలసు విశాల దేశమునా, విశాల దేశమునా వాసికెక్కిన సంపదలు గల్గిన సకల కళోపే
సంపదలు గలిగిన కళోపేత సాకేతము అందమౌ నగరము
శర్వాణి అందం నిఖిల జనానందకర శ్రీదము నిజం
నిజముగ నది భూతల స్వర్గము
మోక్షదాయకమౌ అయోధ్యాపురి అక్షీణ రాఘవుల
రాఘవుల బలమౌ సిరి
సద్ధర్మమున దశరథుండేలగా సజ్జనావలి చాలా హర్షింపగా
పరిశింపగా రాజధర రామ కథ తెలుపుమా వినుము బాలామణి.
రామలీలలు.